బిడ్డ KTR, KCR జాగ్రత్త. మా బీసీల నుంచి, మా బీసీల తరఫు నుంచి ఇప్పుడు మాట్లాడడం నీకు సిగ్గులేదా? గత 10 సంవత్సరాల నుంచి నువ్వు ఏం చేసినావయ్యా? నీ మంత్రివర్గంలో కనీసం ఇద్దరు ముగ్గురు మంత్రులను పెట్టలేదు. బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చినట్లు మమ్మల్ని చూశావు. ఎవరికన్నా అపాయింట్మెంట్ ఇచ్చావా? అది లేదు. నువ్వు చేసినటువంటి సర్వే ఏమైంది? సమగ్ర కుటుంబ సర్వే నువ్వు ఎందుకు దాచావు? ఈ ప్రజానీకానికి ఎందుకు చెప్పలేదు? నువ్వు చేసింది ఏంది? దళిత ముఖ్యమంత్రి అన్నావు, ఇచ్చా, చేశావా? దళితకు 3 ఎకరాలను చేశావా? బీసీ బంధు చేశావా? ఆదివాసుల బంధు అన్నావు, ఎస్టీ బంధు అన్నావు, అన్ని బంధులు చేశావు. నీ కుటుంబం కోసము సర్వేలు చేసింది తప్ప ధరణి తీసుకురావడం జరిగింది. దాంట్లో ఏ సామాన్యుడు కూడా ఏ న్యాయం జరగలేదు. నువ్వు ఇప్పుడు బీసీల పాట పాడుతూ ఉన్నావు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో వాళ్ళు సర్వే చేయించి బీసీల యొక్క పక్షపాతిగా ఉండి గౌరవ రేవంత్ అన్న గారు బీసీల యొక్క జనాభా దామాషా ప్రకారం 56% అన్నాడు. ఈ బీసీలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం న్యాయం కలగాల, ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగంగా, రాజకీయంగా అన్ని హక్కులు కల్పించడానికి పూనుకుంటే నువ్వేది పాట పాడుతున్నావు? ఈ రాజకీయం ఏంది? ఎప్పుడైనా మాట్లాడిందా? నీ కూతురు మాట్లాడలేదు, నీ కొడుకు మాట్లాడలేదు, నీ అల్లుడు మాట్లాడలేదు. ఇప్పుడు నీకు ఎక్కడికి వచ్చింది? బీసీల గురించి అడిగే దమ్ము, బీసీల గురించి మాట్లాడే హక్కు నీకు లేదని మేము ఘంటాపథంగా చెప్తున్నాం. ఒక్కపారి ఆలోచించు, ఈ రాజకీయాలు వద్దు, అభివృద్ధిని అడ్డుకోకు. బీసీలకు రావాల్సినటువంటి ఫలితాలను అడ్డుకుంటే మేము హెచ్చరిస్తున్నాం, తిరగబడతాం, జాగ్రత్త.